రోజురోజుకి మానవత్వం నశించిపోతుందా? బంధాలు పలచనవుతున్నాయా అంటే అవుననే అనిపిస్తోంది. కన్నబిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన తండ్రి, నిస్సహాయ స్థితిలో ఉన్న బిడ్డకు నేనున్నానని అండగా నిలవాల్సిన తండ్రి నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేశాడు. ఈ ఘటన పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరు గ్రామంలో జరిగింది. ఇంటర్ చదువుకున్న తాడిశెట్టి త్రినాథ్ అనే వ్యక్తి ఉపాధి కోసం సింగపూర్ వెళ్లి అక్కడ పనిచేస్తూ తండ్రి, తమ్ముడికి బ్యాంకు ఖాతాలో ప్రతి నెల 60,000 రూపాయలు జమ చేసేవాడు. ఈ క్రమంలో అతని తల్లి మృతి చెందడంతో స్వగ్రామానికి వచ్చి తల్లి అంత్యక్రియల అనంతరం మళ్లీ సింగపూర్కు వెళ్లిపోయాడు. 2024 జూలైలో ఉద్యోగం వదిలి స్వగ్రామానికి వచ్చేశాడు త్రినాథ్. అయితే అతని తండ్రి పెద్దవాడైన త్రినాథ్కు కాకుండా తన తమ్ముడికి పెళ్లి చేయాలని ప్రయత్నం చేయడంతో ముందుగా తనకు వివాహం చేయాలని త్రినాథ్ కోరాడు. మరోవైపు త్రినాథ్కు సింగపూర్లో పనిచేసిన కంపెనీ మళ్లీ ఉద్యోగ అవకాశం కల్పించింది. పెళ్లి చేసుకుని వెళ్దామనుకున్న అతనికి ఊహించని విధంగా ప్రమాదం జరిగి కాళ్లు చచ్చుబడిపోయాయి. వైద్యం కోసం విశాఖపట్నంలోని ఓ వైద్యశాలలో చేరి చికిత్స చేయించుకుంటున్నాడు. 6 లక్షల వరకు ఖర్చయింది. చికిత్స పూర్తి కావాలంటే మరో 2 లక్షలు అవుతుందని చెప్పగా ఇంటికి చేరుకుని తండ్రి, తమ్ముడిని డబ్బులు అడిగాడు. దాంతో ఇద్దరూ కలిసి నిస్సహాయుడైన త్రినాథ్ను ఇంట్లోకి రానివ్వలేదు. దీంతో నేను సంపాదించినంతా వారికే ఇచ్చాను, ఇప్పుడు కనీసం తనను ఇంట్లోకి కూడా రానివ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. వీల్ చైర్లో ఇంటి ముందు దీనంగా కూర్చుని ఉన్న త్రినాథ్ను చూసి స్థానికులు చలించిపోయారు. తండ్రి నాగేశ్వరరావుతో పోలీసులు చర్చించినా ఫలితం లేకపోవడంతో త్రినాథ్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు.